Audio Jungle.
NN News.
Kishan Kumar Reddy గారు.
అధ్యక్ష, సౌత్ ఇండియాలోనే biggest market tomato market Madanapalle, Kalikiri, Kalakada ఉంది. రేట్లు లేవు రైతులకు. ఇప్పుడు ఓన్లీ 4 రూపాయలు 5 రూపాయలు మార్కెట్లో రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు. లక్షల్లో పెట్టుబడి పెట్టి చాలా ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి మార్కెట్ కమిటీ కానీ అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ కానీ కనీసం 10-15 రూపాయలకు అది టమాటాలు కొని రైతులను ఆదుకోవాలని కోరుకుంటున్న ప్రభుత్వాన్ని, మార్కెట్ కమిటీ, మార్కెట్ డిపార్ట్మెంట్ను. ఎందుకంటే మా జిల్లానే కాదు, అనంతపూరు, ఇట్లా కడప, ఎక్కడ చూసినా కూడా టమాటా సాగు లక్షల ఎకరాల్లో వేసినారు. కాబట్టి ప్రభుత్వము ఖచ్చితంగా ఆదుకోవాలా. లేని పక్షంలో చాలా ఇబ్బందులు వస్తాయి రైతులకు. అన్ని కాన్స్టిట్యున్సీల్లో, చిత్తూరు జిల్లాలో ఉండే 14 కాన్స్టిట్యున్సీలు, కడప జిల్లా కానీ అనంతపూరు లక్షల ఎకరాల్లో రైతులు పంట వేసినారు. తర్వాత వ్యాపారస్తులు కూడా కమిషన్ తీసుకుంటున్నారు 10% మార్కెట్ యార్డ్లో. మరియు మళ్ళా 600 కేజీలకు దగ్గర దగ్గర 60 కేజీలు మళ్ళీ టమాటా కూడా తీసుకుంటున్నారు. నా రిక్వెస్ట్ గవర్నమెంట్ను, అగ్రికల్చర్ మినిస్టర్ను నేను కోరుకుంటా ఉండే ప్రభుత్వాన్ని కమిషన్ మటుకు తీసుకొని వ్యాపారస్తులు రైతులను ఇబ్బంది పెట్టకన్నా టమాటాలు తీసుకోకూడదు. ఎందుకంటే 600 కేజీలకు దగ్గర దగ్గర 60 కేజీలు మళ్ళా వాళ్ళు టమాటాలు కూడా తీసుకుంటున్నారు. ఖచ్చితంగా మార్కెట్ డిపార్ట్మెంటు 10-15 రూపాయల కన్నా కేజీ కొని ఈ రైతులను ఆదుకోవాలని కోరుకుంటున్నా ఈ ప్రభుత్వాన్ని. Thank.